నేను ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోస్ చూశాను. ఎవరైనా కానీ వాళ్ళ అభిమాన హీరోల్ని ఒక్క మాట అనకూడని మాట ఒక మాట అంటే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటారు, కొట్లాడుతారు, తలకాయలు పగలు తెంగించుకుంటారు, అంతకు మించి కేసులు కూడా పెట్టించుకుంటారు. నాకు అవసరమరా? నాకు అర్థం కాలేదు. వాడు ఏమైనా మీ అమ్మకి మీ నాన్నకైనా పుట్టాడా? పోనీ మీ కుటుంబం ఏమైనా ఇబ్బందుల్లో ఉంటేనా ఆదుకుండా? పోనీ నువ్వేమైనా తిండి లేని రోజు ఏమైనా నిన్ను కూర్చోబెట్టి ఆ అన్నం ఏమైనా పెట్టాడా? పోనీ ఏదో ఒక రోజు దగ్గర పిలిచి వీడు నా అభిమాని చెప్పి నీ మీద చెయ్యేసాను ఒక ఫోటో తీసుకొని ఇచ్చాడా? ఎందుకురా అంత పిచ్చి? అరే అది వేస్ట్ రా. ఒక సినిమా వల్ల మన కుటుంబానికి ఎంత నష్టం తెలుసా? ఒక సినిమా రిలీజ్ అయితే కొంతమంది ఫ్లెక్సీలు కడతారు, టెంకాయలు కొడతారు, పూలమాలలు వేస్తారు. ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటారు. పొరపాటున ఆ సినిమా బాగున్నా కూడా బాగలేదని ఎవడైనా అంటే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటారు. అంత అవసరమా? ఏమన్నా నీ కుటుంబానికి కూడా ఉపయోగపడుతుందా? ఎందుకురా అంత అభిమానం? అవసరం లేని దాని గురించి ఎందుకు అంత పాకులాడతారు? నాకు అర్థం కాలేదు. మరి పోనీ ఏ రోజన్నా మీ అమ్మ పుట్టినరోజుకు మీ నాన్న పుట్టినరోజుకు ఒక చీర కానీ ఒక షర్ట్ కానీ తీసుకొచ్చి ఏమైనా ఇచ్చుంటావా? పోనీ వాళ్ళిద్దరు పెళ్లి రోజు ఏమైనా ఒక కేక్ పెట్టి ఏమైనా కట్ చేస్తుంటావా? వాడి పుట్టినరోజు వస్తే ఏమో కేకులు, ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద టపాసులు తీసుకొచ్చి కాలువలో హంగామా చేస్తున్నావు. అంత అవసరమా? ఏ రోజున నీ కుటుంబాల కోసం ఏమైనా చేసావా? నీకు సంబంధం లేని గురించి నువ్వు ఎందుకు గొడవలు పెట్టుకొని నువ్వు ఇరుక్కుపోగా నీ కుటుంబాన్ని మొత్తం రిస్క్లో పడుతున్నావు. అరే వేస్ట్ రా. ఈ సినిమాల వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. వాళ్ళు చూడండి రా, డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త మార్గాలు ఆలోచిస్తున్నారు. ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలకి సినిమా తీసిన సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నారు. అప్పట్లో మా కనీసం ఒక 5 లక్షలు కూడా అయ్యింది ఆ సినిమా ఖర్చు. ఇప్పుడు అదే సినిమాని రీ రిలీజ్ చేసి కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. నువ్వేమో మీ నాన్న మీ అమ్మ కష్టపడిన డబ్బులు ఇంట్లో పెట్టుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళేసి ఫ్లెక్సీలు కడతావు, సినిమా టికెట్లు 10 మంది తీస్తావు, టెంకాయలు కొడతావు, ఎవడైనా ఒక మాట అంటే గొడవలు పెట్టుకుంటావు. అవసరమా నీకు? అవసరమా నీకు? ఇంకెప్పుడు మనం మారేది? వాళ్ళేమో డబ్బు సంపాదించుకుంటున్నారు, మనమేమో డబ్బు తగలబెట్టుకుంటున్నాము. వాళ్ళ వల్ల మనం ఇబ్బందులు పడుతున్నాం, మన వల్ల వాళ్ళు బాగుపడుతున్నారు. మనం మారరా? మన బతుకులు ఇంతేనా? మనం ఇలా ఉండబట్టే వాళ్ళు అలా ఉన్నారా? ఎవడరా సినిమా హీరోలు దేవుళ్ళ భావించేది? వాడేమన్నా నీకు కానీ నీ ఊరికి కానీ నీ కుటుంబానికి ఏమైనా మేలు చేసాడా? అలాంటి వాళ్ళ కోసం మన జీవితాలు ఇంత తాకట్టు పెట్టడం వేస్ట్ రా, మానుకోండిరా.